ప్రసాదం తీసుకో. వస్తుంటావా ప్రసాదం అంటే? ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకొని పోతున్నాం.
మంచిగా ప్రసాదం వచ్చింది.
ఇదే అన్నమాట మా ఊరి ఈరన్నగుట్ట. మాట్లాడు.
నమస్కారం.
ఏ మాట్లాడు. అరే నేను ఎందుకు తోలుకొచ్చిన?
అరే వీడియోది మనం డబ్బింగ్ చేద్దాం, వాయిస్ వాయిస్ డబ్బింగ్ చేద్దాం, వాయిస్ డబ్బింగ్ చేద్దాం రా, వాయిస్ డబ్బింగ్ చేద్దాం.
వద్దు వద్దు, మాట్లాడు. చెప్పు శ్రీకాంత్.
Hello guys, welcome to team G H Y channel. మనం ఇప్పుడే చూసుకుంటే Manchirevula Machileshwar Nath ఆలయం దగ్గరకు వచ్చినాం. ఈ ఆలయం పద్నాలుగు వందల సంవత్సరాల కన్నా అతి పురాతనమైన ఆలయం. అయితే రీసెంట్గా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి సీఎం కూడా మనకు ఈ ఆలయం గురించి ప్రస్తావించిండు. మన ఇప్పుడే మన గండిపేట్ నుంచి మూసీనది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మంచి ఈ ఆలయం నుంచే ఈ వాటర్ అనేది స్టార్ట్ అవుతుంది మన ఓల్డ్ సిటీలోకి, ఆ తర్వాత మెల్లగా సిటీలోకి వెళ్తుంది. అయితే మనం చూసుకున్నాం అంటే ఫస్ట్ ఈ నది పక్కనే మనకు మంచిలేశ్వరనాథ్ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం వెనకాల ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మనం ఈ వీడియో ప్రత్యేకతలు, ఈ చరిత్ర మొత్తం తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మంచిగా వచ్చిందా? ప్రత్యేకమైన గుడి. ఇప్పుడే అఖిల్ వచ్చాడు, పరిశీలిస్తున్నాడు గుడి ఏ విధంగా కార్యక్రమం పూర్తయింది. అందరూ కార్యక్రమం ముందు వస్తే మేము కార్యక్రమం తర్వాత ఏర్పాట్లు ఎట్లా జరిగినాయని చూస్తున్నాడు.
సైంటిస్టులు మంచిలేశ్వర ఆలయంలో ఈ గుర్తులు ఆది మానవుల కాలం నాటి ఆనవాలుగా గుర్తించారు. ఈ ఈ ఆనవాళ్ళ ప్రకారం చూస్తే ఈ ఆలయం కొన్ని వేల సంవత్సరాల పురాణ ఆలయంగా గుర్తించడం జరిగింది. ఇది పదమూడు వందల సంవత్సరాల కాలం నాటి గుడి. ఈ ఆలయంలో గోశాల కూడా ఉంది. చాలా చాలా ఆవులు ఉన్నాయి ఈ గోశాలలో. ఇక్కడ ఆవు పాలుతో తీసుకుని వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తారు. ఈ ఆల ఈ ఆలయంలో ఇది కళ్యాణ మండపం. ఇక్కడ చాలా మంది పెళ్ళిళ్ళు జరిగాయి. అలాగే శివపార్వతుల కళ్యాణం కూడా శివరాత్రి రోజు అంగరంగ వైభవంగా ఇక్కడనే జరుగుతుంది. ఆలయంలో వీరభద్రుని అడుగులు ఇప్పటి వరకు కాపాడుకుంటూ ఉన్నారు ఈ గ్రామ ప్రజలు.
ఈడ కూడా ఒకటి ఉండే తీసేసినారు చూడండి.
ఇక్కడ చిన్న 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 ఇవన్నీ అడుగులు వీరభద్రుని అడుగులు అంటారు. ఇక్కడ ఈ వీరభద్రు అడుగులని ఈ గ్రామ ప్రజలు నమ్ముతుంటారు. ముందుగా మనం ఆలయాన్ని లోపలికి వస్తే ముందుగా గణపతి భగవానుడు ఉంటాడు.
ఇక్కడ
ఇక్కడ దర్శనం చేసుకొని మనం లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ ఎంతో మంది వేల భక్తులు వస్తారు. ఒకటి జూమ్ జూమ్ చేయి. చిన్న స్వామివారి పాదం ఉంటుంది ఇక్కడ, చాలా మందికి తెలియదు అది.
ఇక్కడ స్వామివారి పాదం
మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూడండి ఒకసారి.
ఇది. చాలా మంది దర్శనం చేసుకోకుండా వెళ్తారు. చిన్న పాదం స్వామివారిది. గుర్తుగా మన గజస్తంభం ఉంటుంది. ఈ గజస్తంభం పక్కనే ఉంటుంది. ఈ గజస్తంభానికి నిన్న శివరాత్రి సందర్భంగా చాలా పూజలు జరిగాయి. గణపతి భగవానుడు ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళాలి మనం. వీరభద్ర స్వామి ఇక్కడ నది ఉంటుంది పక్కన. ఈ మూసీ నదిలోకి వెళ్ళి స్వామి నడుచుకుంటూ ఇలా ఈ అడుగులను చూసి కూడా వెళ్తే మనము ఇక్కడ గువ్వ కనిపిస్తుంది. ఆ గువ్వలకెళ్ళి స్వామి స్వయంభుగా వీరభద్రుడిగా వెలిశాడు. ఇక్కడ శివలింగం, వీరభద్రుడు, స్వయంభు శివలింగం, స్వయంభు వీరభద్రుడు.
పద్నాలుగు వందల సంవత్సరాల కిందట వీరభద్రుడు ఈ గుహల నుంచి వెళ్ళి మనకు ఎగ్జాక్ట్గా ఇక్కడ శనిగ్రహాలు ఉంటాయి, నవగ్రహాలు సారీ. ఇక నవగ్రహాలు పక్కనే చిన్న గుహ ఉంటుంది. ఆ గుహలోకి వెళ్ళి వీరభద్రుడు వెళ్ళి ప్రత్యక్షమయ్యాడు. అక్కడ స్వయంభుగా పద్నాలుగు వందల సంవత్సరాల కిందట వెలిశాడు. ఇక్కడనే మనకు చిన్న శివలింగం కూడా ఉంటుంది గుర్తుగా.
జై శ్రీరామ్ అందరికి. ఇప్పుడు మనం ఉన్నది శ్రీ మచిలేశ్వర దేవాలయం, శ్రీ వీరభద్ర దేవాలయంగా కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ ఈరన్నగుట్టగా ఎన్నో వందల సంవత్సరాలుగా పిలుచుకుంటారు. ఈ ఆలయానికి పద్నాలుగు వందల చరి పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ శ్రీ వీరభద్ర స్వామి స్వయంభూగా వెలిచారనమాట. స్వామివారి ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉంటాయి. అలాగే మన శివలింగం కూడా ఇక్కడ స్వయంభూ పద్నాలుగు వందల సంవత్సరాల నాటిది అని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. ఇక్కడ నిన్న శివరాత్రి ఇదంతా ఫుల్ క్రౌడ్ ఉండే అనమాట. ఈ టెంపుల్ ఎక్కడ ఉంటుంది అంటే మన మంచిరేవుల విలేజ్ మోచుకున్నది, ఇప్పుడు మూసీ నదిగా పిలువబడే మూసీ నది పక్కనే కొండపైన ఉంటుంది అనమాట.
ఆ విగ్రహం.
టెంపుల్కి రావాలంటే ఒక వంద నూట యాభై మెట్లు ఉంటాయి, ఎక్కేసి పైకి రావాలి. ఇట్లా పైకి వెళ్తే మనం టెంపుల్కి వెళ్ళుకు వెళ్తాం. ఇంకా లెఫ్ట్ సైడ్ కూడా చాలా కొండలు ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా ఒకప్పుడు చాలా మంచిగా ఉంటుండే. ఇప్పుడు ఇది ఆర్మీ వాళ్ళు ల్యాండ్ అంతా తీసేసుకున్నారు. మరి ఎందుకు తీసుకున్నారు? ఈ గుడి ప్లేసెస్ కనిపిస్తాయా ఎట్లా నాకు అర్థం కాదు. ఏడైనా సరే ఎవరికైనా మన గుడి జాగాలే కనిపిస్తాయి. అది ఎవరిదైనా కానీ ఇది కొన్ని వేల సంవత్సరాల చరిత్ర గల దేవాలయంలో కూడా దేవాలయం భూమికి రక్షణ లేకుండా పోయింది. మరి ఇట్లా దగ్గర నుంచి ఆనేసి కట్టారు కూడా. ఎంత ఆర్మీ అయితే మాత్రం ఆర్మీ ఏరియా ఆర్మీకి ఉంటుంది. మరీ గుడి చుట్టుముట్టు కంపౌండ్ వాళ్ళు పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందో మాకైతే తెలుసు తెలుస్తలేదు. శ్రీ మచలేశ్వర దేవాలయం మీరు చూసినట్టయితే మన పాత సినిమాలలో కూడా ఈ టెంపుల్ చాలా సినిమాలలో ఉంటుంది. నైట్ ఇక్కడ జాగారం చేసారు అనమాట.